గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలో కోపర్రు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా చేతి వృత్తుల వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సామాగ్రిని తీసుకునేందుకు కొప్పరు గ్రామంలోని కొందరు మహిళలు దరఖాస్తు చేసుకోగా విచారణకు వచ్చినటువంటి దరఖాస్తులను సదరు ఉద్యోగులు విచారించకుండానే తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించిన మహిళలు అని కారణంతో దరఖాస్తులను తొలగించడంతో సోమవారం దరఖాస్తు చేసుకున్న మహిళలు సదరు ఉద్యోగులను ప్రశ్నించారు. పొంతనలేని సమాధానాలు చెప్పడంతో మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.
అప్లికేషన్లు అన్నీ అడిగారు, తీసుకొచ్చి ఇచ్చాము.
ఇక్కడికి వచ్చి సచివాలయంలో అడుగుతుంటే సార్ మాకు సంబంధం లేదు, మాకు అడిగే పని లేదు, సర్పంచ్ గారిని అడగమంటున్నారు మేడం సార్, మేడం గారు.
తర్వాత సాయంత్రానికి ఫోన్లో మెసేజ్లు రిజెక్టెడ్ అని.
సరే ఆయనను పిలిపిమంటే ఆయనను పిలిపించలేదు.
ఆయన పిలిపించమంటే పిలిపించామని మా మీద ఎదురు దాడికి దిగు దిగబడింది అది.
ఆ, అది.
రెండోది ఏం లేదు.
ఎవరికి సంబంధమో చెప్పాలి కదా.
సర్పంచ్ గారికైనా ఇందాకే చెప్పాను.
ఆ, మరి ఆయన రమ్మని చెప్పాలి కదా మరి.
ఇప్పుడు నా బాధ్యత కాదమ్మా ఆయన రమ్మంటాం రాకపోవడం. ఆయన ఇందాక వచ్చి మీరు అందరు రాకుండా
మీరు చెప్పాలి కదండి ఇప్పుడు సార్, ఇట్లా నా మీదకి వచ్చి ఇట్లా కొట్టబోతున్నారు, మీరు వచ్చి ఒకసారి రండి అని చెప్పాలి కదా.
అవును సార్, గొడవ అంటే మరి ఇప్పుడు యాజ్ సర్పంచ్గా ఆయన మరి ఆయన నేను వస్తున్నాను మేడం అని చెప్పాలిగా.
గొడవ చేస్తున్నారు నా మీద.
ఇప్పుడు ఏంది ఇది?
ఇప్పుడు నేను అడిగితేనే రావాలా? ఇప్పుడు విఆర్ఓ గారు అక్కడ ఉన్నారు.
మేము ఎందుకు పిలుస్తాం మేడం? వచ్చింది నీ దగ్గర,
మీ దగ్గరకు వచ్చా మీరు ఫోన్లు చేస్తున్నారు.
కానీ లిస్ట్
ప్రాబ్లం నీ దగ్గర ఉంది కాబట్టి
లిస్ట్ ఉంది మీ దగ్గర,
వరకే మేడం, లిస్ట్
అందుకని అడుగుతున్నా.
లిస్ట్ ఉంది మీ దగ్గర, మీ దగ్గర ఉంది.
వరకే నాది. మీకు ఎందుకు వచ్చినాయి ఈ పేర్లు?
ఇప్పుడు పది మంది వచ్చి మిమ్మల్ని అరుస్తున్నారు కదా.
ఇప్పుడు వచ్చినాయి, మీరు ఎందుకు వచ్చినాయి, మా ఎందుకు రాలేదు అనేది ఆయన అడగను, ఎందుకంటే నా లాగిన్ కాదు.
అవును మేడం, మరి ఆయన పిలిపించండి మీరు, మేము చేస్తే పిలవట్లేదు.
నేను పిలిస్తే రావటం లేదు కదా మేడం. నా ఫోన్ బిజీ వస్తుంది, మీ ఫోన్ ఎలా బిజీ వస్తుందో నా ఫోన్ అదే బిజీ వస్తుంది. ఇందాక వచ్చి వెళ్ళారు, వచ్చి వెళ్ళారు. మరి ఆయన నాకు మేడం నేను బయటకు వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఈ గొడవలు జరుగుతున్నాయని చూసారా?
నువ్వు ఆ మాట చెప్పలేదు కదా మేడం, మేము
ఆయన ఆగిపోయి ఉన్నాడా?
ఆయన ఉన్నారుగా మీతో పాటు శ్రీలక్ష్మి గారి శ్రీలక్ష్మి గారి హస్బెండ్ ఉన్నారు, ఆయనకే చెప్పెళ్ళారు నేను వెళ్తున్నానని కూడా.
అడుగుతున్నావా లేదా? బయటకు వెళ్తున్నారమ్మా, ప్రెసిడెంట్ గారు లేరు.
మీ అందుకే మీకు ఫోన్లు చేయమంది. ప్రాబ్లం ఇది, మాది ఇట్లా పేర్లు రాలేదని చెప్తున్నారు మేడం, మీరు వచ్చి మాట్లాడండి అని మీరు అడగాలి కదా. నేను అడిగాను, నేను చెప్పాను, కానీ నేనేం చేయలేను కదా.
అమ్మ ఏమడిగింది?
ఆ, ఇక్కడ పెద్దగా అరవద్దు, ఇక్కడ పెద్దగా అరవద్దమ్మా, బయటికి వెళ్ళి మాట్లాడండి అన్నారు.
నువ్వు బయటకు వెళ్ళి మాట్లాడమన్నారు. ఆ మాట కాదు, నువ్వు ముందు వెళ్ళి చెప్పమన్నారు కదా.
అవును మరి నేను అవును మరి చెప్ నేను ఫస్ట్ అందరికీ సమాధానం
అమ్మా,
ఇప్పుడు మీ దగ్గరకు
ఇస్తాను.
ఇక్కడ పంచాయతీ కాడమ్మా
వచ్చినప్పుడు
ఎవరైనా ఎవరి మాటలైనా వాళ్ళ మాటలు
వస్తుంది.
ఇప్పుడు అందరు మీ మీదకి వచ్చారు, మరి ప్రెసిడెంట్ గారు పిలవమన్నారు, మీరు
ఆ?
ఎవరిని ఇప్పుడు మీరున్నారు, మీతో నేను అలానే మాట్లాడాను.
పిలవచ్చు కదా అప్పుడు.